హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరందరూ క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి తలుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్న నేడు మారని దేవుడు మన ప్రభు యేసయ్యండి. ఆయన కృపచేత మనం రక్షించబడ్డాము. ఆయన కృపచేత ఈ రోజున సజీవులుగా ఉన్నాము. ఉదయకాలమే లేచి ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదువుకుని ప్రియులారా మీ పనులకు మరి మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా. అయితే ఇప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని కూడా స్వీకరించి వెళ్ళండి, ఆశీర్వదించబడండి. ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే 20 అధ్యాయంలో 13వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది: దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. Jeremiah 20:13. He rescues the life of needy from the hands of the wicked. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప శక్తిమంతుడైన దేవుడో చూడండి. దుష్టుల చేతిలో నుంచి మన ప్రాణాలను విడిపించే దేవుడు, దీనులను రక్షించే దేవుడు మన దేవుడు. ఒక రోజున మరి షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు నెబుకద్నెజరు రాజు నిలవబెట్టించిన ప్రతిమకు మ్రొక్కముగాక మ్రొక్కమని అన్నారు. ప్రియులారా, అలాంటి సమయంలో మరి వారు ఆ యొక్క ఆజ్ఞను ఎందుకు తిరస్కరించారో తెలుసా? వారికి ధర్మశాస్త్రం ప్రకారంగా పిల్లరా, వీరు యూదులు గనుక వీరికి నియమించిన ఆజ్ఞల చొప్పున ఆ దశ ఆజ్ఞలలో రెండవ ఆజ్ఞను వీరు తప్పక పాటించాలి. ఏ ప్రతిమకు దేనికి కూడా విగ్రహానికి మొక్కనే మొక్కకూడదు పిల్లరా. నిజదేవుని తప్ప ఎవ్వరికీ మొక్కడానికి వీలు లేదు. అలాంటి ఆ గొప్ప ఆజ్ఞ ఉండిన కారణం చేత మరి నెబుకద్నెజరునిలో పెట్టించిన ఆ యొక్క ప్రతిమకు మేము మొక్కనే మొక్కమని చెప్పి తీర్మానం చేసుకున్నారు. ఈ విషయం రాజుగారికి తెలిసింది. వెంటనే వారిని తీసుకుని వచ్చి వారిని అగ్నిగుండంలో వేయమని చెప్పేసి మరి ఆజ్ఞ ఇచ్చినట్లుగా 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటామండి.
ఇలాంటి భయంకరమైన అగ్నిగుండంలోంచి రక్షించగలిగిన దేవుడు మీకున్నాడా అని చెప్పి అంటాం. 14, 15వ వచనంలో 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటామండి. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఏమాత్రం భయపడలేదు, వారు అగ్నిగుండంలోనికి త్రోయబడ్డారు. అయితే ఆ అగ్నిగుండంలో వారి ముగ్గురితో పాటు మరి ఒక వ్యక్తి తిరుగుతూ ఉండడము నెబుకద్నెజరు రాజు కనులారా చూశాడు. వెంటనే వారిని బయటకు రప్పించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని చూసి వారిని పరీక్షించినప్పుడు వాళ్ళ వెంట్రుకలలో ఒక్కటైనా కూడా కాలిపోకుండా ఉండడం చూచి ఆశ్చర్యపోయాడు. ప్రియులారా, ఈ అద్భుతాన్ని బట్టి నిజమైన దేవుడు వీరి దేవుడే అని చెప్పేసి, వీరి దేవుడు వంటి దేవుడు లేడు అని చెప్పి శాసనాన్ని చేయించేశాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప అద్భుత కార్యం, ఎంత గొప్ప సంగతి ప్రియులారా. దుష్టుల చేతిలోంచి దీనులను దరిద్రులను విడిపించేవాడు ఆయన మాత్రమేనండి. అందుకే కీర్తనకారుడు పిల్లరా 35వ కీర్తన 10వ వచనములో, యెహోవా నీ వంటి వాడు ఎవడు, మించిన బలము గల వారి చేతిలో నుంచి విడిపించువాడు నీవే అని చెప్పేసి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా, మరి ఆయనను గొప్ప చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము కీర్తనకారుడు చెప్పిన మాటలలో ప్రియులారా. అవునండి, మించిన బలము గలవాని చేతిలో నుంచి విడిపించగలిగిన వాడు మన ప్రభు మాత్రమే. దేవునికి స్తోత్రం. మన ప్రభువును మనం ఆశ్రయించుదామండి. ఎంత కష్టం వచ్చినా కూడా, ఎంత శ్రమ వచ్చినా కూడా మరి దేవుని మాటను విడిచిపెట్టద్దు సుమా. ప్రియులారా, విగ్రహాలకు మొక్కొద్దు సుమా. దేవుడిచ్చిన ఆజ్ఞ చొప్పున మనం నడుచుకుందాము. అద్భుతమైన కార్యములు మనం అనుభవిస్తాము, అద్భుతమైన దీవెనలు అనుభవిస్తామండి. నేటి దినాలలో ప్రియులారా, ఎలాంటి శ్రమలు ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో వస్తూ ఉన్న సమయంలో ప్రియులారా, ప్రభు కొరకు నిలబడేవానిగా నీవు ఉంటున్నావా? ఈ వాగ్దానాన్ని నువ్వు స్వీకరించు. దుష్టుల చేతిలో నుంచి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. కాబట్టి ఒకవేళ మనం దీనులముగా దరిద్రులముగా, ప్రభువా మేము సంపూర్ణంగా నీపై ఆధారపడ్డాం, మేమేమి కామని చెప్పి దేవుని పైన ఆధారపడితే, యేసయ్య పైన ఆధారపడితే దుష్టుల చేతిలోంచి నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. నీ దేవుడే నిజమైన దేవుడని వారికి తెలియపరుస్తారు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనంలో, యెహోవా నీకు ఆధారమగును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువే మనకి ఆధారము, ఆయనే మనల్ని నడిపించేవాడు. ఈ నూతన వస్త్రంలో ఆయన ఆధారంగా చేసుకుని ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను.
మహిమగల దేవుడుగా మా ప్రియ బిడ్డలను ఆశీర్వదించావు ప్రభా. దుష్టుల చేతిలో నుంచి నాయన తండ్రి మా ప్రాణములను రక్షించువాడు, దీనుల దరిద్రుల ప్రాణములను రక్షించువాడు మీరు మాత్రమే. మాకు సహాయం చేసేవారు ఎవరూ లేదు నాయన. విపత్కరమైన పరిస్థితులలో, గడ్డు పరిస్థితులలో తండ్రి, సమస్యలు ఎంత ఉత్కృష్టముగా ఉన్నప్పటికీ నీ ప్రభా నాయన నిన్ను ఆశ్రయిస్తే ప్రభా, నీపై ఆధారపడితే తండ్రి ఎవరిని నువ్వు విడిచిపెట్టవన్న సత్యాన్ని మేము గ్రహించాం ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింపు చేసి నడిపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలోని సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. నీతి, న్యాయం, యథార్థత కలిగి లోకంలో బ్రతికే భాగ్యం దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, బలపరచండి, కృప చూపించండి. యేసు రక్తం ద్వారా నాయన బిడ్డలను కప్పుచూ ఉన్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. స్వస్థపరిచి యెహోవా కనుక తోడుగా ఉండండి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరితో, అన్ని క్లాసెస్ వారితో ప్రభు నీ సన్నిధి ఉంచండి నాయన. జ్ఞానం, వివేచనాత్మ, మెమరీ పవర్ బిడ్డలకు అనుగ్రహించండి నాయన. డిజర్నింగ్ స్పిరిట్ అనుగ్రహించండి తండ్రి. బోల్డ్నెస్ అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అధైర్యాన్ని, పిరికితనాన్ని తీసివేయండి ప్రభా. స్ట్రెస్ని తీసివేయండి ప్రభా. నెమ్మదిగా చక్కగా ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులై ఉన్నతమైన నాయన తండ్రి మెట్లను ఎక్కగలిగే భాగ్యం దయచేయమని, మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.